Hi friends, welcome to our channel. ఈరోజు అయితే నేను చెప్పబోయేది ఏంటంటే కోళ్ళ పెంపకంలో లాభాలు నష్టాలు అవేంటో చూడండి.
నెల పిల్ల తీసుకొస్తే ఒక పిల్లకు హండ్రెడ్ రూపీస్ పడుతుంది. హండ్రెడ్ ఇంటూ థౌజండ్ లక్ష రూపాయలు పెట్టుబడి అవుతుంది పిల్లలకి. తర్వాత ఒక కోడి మనకు ఒక త్రీ మంత్ పెంచాలి. వన్ మంత్ తెచ్చుకున్నాం కాబట్టి ఒక మూడు నెలలు మళ్ళీ పెంచాలి. పెంచితే టోటల్ ఫోర్ మంత్ అవుతుంది. ఫోర్ మంత్ అంటే మనకు ఒక కిలోన్నర వెయిట్ వస్తుంది. కిలో పావు, కిలో నాలుగు వందలు, కిలో ఐదు వందలు ఇట్లా వెయిట్ వస్తుంది పుంజులు అయితే. పెట్టెలు అయితే కిలో కిలో పావుకి ఎక్కువ వెయిట్గా రావు అవి. ఒక మూడు నెలలు ప్లస్ వన్ నెల నాలుగు నెలలకైతే
నాలుగు నెలలు పెంచితే అమ్మకానికి వస్తాయి. కేజీ మూడు వందల యాభై రూపాయల చొప్పున అమ్మితే మనకు కిలో పావు వేసుకున్న ఒక కోడి తరపున నాలుగు వందల ముప్పై ఏడు రూపాయల యాభై పైసలు వస్తాయి. నాలుగు వందల ముప్పై ఏడు రూపాయల యాభై పైసలు ఇంటూ వెయ్యి కోళ్ళు నాలుగు లక్షల ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయలు వస్తాయి. ఇందులో మనము నాలుగు లక్షల ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయల రెండు లక్షల యాభై వేలు మైనస్ చేయాలి. ఎందుకంటే పిల్లల ఖర్చు ఉంటుంది కదా, పిల్లల ఖర్చు దాన ఖర్చు తీసేస్తే మనకు మిగిలేటి లక్ష ఎనభై ఏడు వేల ఐదు వందల రూపాయలు మిగులుతాయి మూడు నెలలకు. అన్నీ బాగుండి ఈ రేటుకు మనం అమ్ముకుంటే మనకు సగటున ఒక నెలకు అరవై రెండు వేల ఐదు వందల రూపాయలు మనం సంపాదించుకోవచ్చు. నష్టం అంటారా, పిల్లల విషయంలో నష్టపోతుర్రు చాలామంది. పిల్లలు తెచ్చుకునే టైంలో చాలామంది నష్టపోతుర్రు. ఈ దానా విషయంలో కూడా చాలా నష్టపోతుర్రు. మార్కెట్ రేట్ ఒక రే ఒక రేటు ఉంటే మనకు వాళ్ళు ఇచ్చేది ఒక రేటు. ఇంకోటి ఈ పెంచినా సరే మూడు నెలలు ఎట్లనో కష్టపడి పెంచుకున్న తర్వాత అమ్మకానికి వచ్చిన తర్వాత మధ్యలో వాళ్ళు కొనుక్కపోయి వాళ్ళు ఇక్కడ మన దగ్గర మూడు వందల యాభైకి తీసుకెళ్ళి వాళ్ళు ఐదు వందల యాభైకి అమ్ముకుంటుర్రు. సో నష్టం ఇట్లా చాలా నష్టపోతుర్రు రైతులు. ఈ కోళ్ళు పెంచే పెంచే వాళ్ళు కూడా చాలా నష్టపో పోవడం జరుగుతుంది. సో ఇవి ఇవి మనకు లాభాలు నష్టాలు ఈ వీడియోలో ఇలా చెప్పడం జరిగింది. కష్టపడ్డ వాళ్ళకు ఏం ఫలితం దక్కుతలేదు, ఈ మధ్యలో వాళ్ళే లాభపడుతున్నారు. ఏమైనా తప్పుంటే క్షమించండి.
Thank you for watching. Love you all. Please share, subscribe.